నారదాది మహర్షులు శ్రీకృష్ణ దర్శనము చేసుకొని వసుదేవుని చే క్రతువు చేయించుట. బలవదరాతి మర్ధనుల పాండుర నీల నిభ ప్రభాంగులన్ కలిత నిజాననాంబుజ వికాస చింతాంచిత పూర్ణ చంద్రమండలుల పరేశులన్ అరవింద బలులన్ కరుణాపయోధులన్ విలసందల హరికృష్ణుల నవీన సఖిష్టుల రామకృష్ణులన్
సందర్శించు తలంపుల తమ హృదయారవిందుల ప్రేమంబు సందడి కొన అప్పుడు.
ధీరమతిన్విత త్రితక దేవతల సాత్యవకతేయ కన్నులన్ నారద గౌతమ చ్యవన నాకుజ గార్గ్య వశిష్ఠ కాలావ అంగీర్స కశ్యపాచిత సుకీర్తి మృదుకండుజ కుంభ సంభవాంగి కుంభ సంభవాంగ అంగీరులు యజ్ఞవల్కులు మృగశృంగము అఖిలాఖిల తాపసోత్తముల్.
చెనుదెంచిన కృష్ణుండు వారలకు ప్రత్యుత్థానంబు చేసి వందనంబులు ఆచరించి వివిధార్చనలో కావించి ఇట్లనియే.
సన్మునీసరులారా జన్మబాకులమైన మాకు ఇచ్చోట సమ్మతిని తేనికర దుష్ప్రాపులు నిరుపమ యోగీంద్రులన మీ దర్శనంబు అబ్బెగాదే ధృతి మందభాగ్యులు ఇంద్రియ పరతంత్రులనైన మూఢాత్ములకు అనఘులార భవదీయ దర్శన స్పర్శన చింతన పాదార్చనలు దుర్లభంబులయ్యు నేడు మాకిట సులభమై నెగడిగాదే జగతిపై దీర్ఘభూతులు సాధుమతులు మిమ్ము దర్శించుటయు చాలు నెమ్మితోడ వేర తీర్థంబులు అవనిపై వెదకనేలా.
అదియునుగాక యుదక మయంబులైన తీర్థంబులను మృత్యులాయ మయంబులైన దేవగణంబులను తీర్థ దేవతా రూపంబులు కాకుండుట లేదు. అయిన అవి చిరకాల సేవార్చనలం కాని పావనంబు చేయవు. సత్పురుషుల దర్శన మాత్రంబున పావనంబు చేయుదురు అని వెండియు.
ఆదిత్య చంద్రాగ్ని మేదిని తారాంబు మారుత ఆకాశవాద్యము లోలి పరికింపన్ తత్తదుపాసమ్ముల పవిత్రములు చేయంగ సమర్థులుగావు సకలార్థ గోచర జ్ఞానంబుల మహాత్ములకు దారు ముహూర్త మాత్ర సేవ చేసి పావనములు చేదురు. అదియు అట్లుండే ధాతుత్రయయుక్తమైన కాయంబు ఆత్మబుద్ధియున్ కామినీ కుమారులందు స్వకీయ అభిమానములను తివిరి జలమున తీర్థబుద్ధియున్ చేయు అట్టి మూడుండు పశుమార్గుండు అనంగ పరగు.
అని ఈ విధంబున కృష్ణుండు ఆడిన అభిప్రాయంబులకు వాక్యంబులు విని ఆ మునీంద్రులు విభ్రాంత హృదయులై ఊరకుండి ముహూర్త మాత్రంబున ఆ మహామహాత్ముని అనుగ్రహంబు వడసి మందస్మిత ముకులై ఆ పుండరీకాక్షునకు ఇట్లనిరి, దేవా, నేమున్ తత్వ విదుత్తములైన బ్రహ్మరుద్రాదులను భవదీయమాయ విమోహితులమయ్యుందుము. నిగూఢంబైన నీ యుచ్చ చేత మమ్మును అనుగ్రహించితివి. భవదీయ చరిత్రంబులు విచిత్రంబులు ఈ మేదిని ఒక్కటియును బహురూపంబులు కానంబుడు విధంబున నీవు మొదలు కారణ రూపంబున ఏకంబయ్యును అనేక రూపంబులు గైకొని జగద్దు ఉత్పత్తి స్థితి లయంబులకు హేతుభూతంబున అద్భుత కర్మంబులన్ తగిలి లీలావతారంబులు గైకొని దుష్టజన నిగ్రహంబును శిష్ట జన రక్షణంబును కావించు చెందువో. అదీనుగాక వర్ణాశ్రమ ధర్మంబుల అంగీకరించి పురుష రూపంబున వేద మార్గంబు విదితంబు చేసిన బ్రహ్మ గోవింద రూపిణి తపస్వాధ్యాయ నియమంబుల చేత నీ హృదయంబు పరిశుద్ధంబు కావున బ్రహ్మ స్వరూపంబైన వేదంబులందు వ్యక్తవ్యక్త స్వరూపంబులేర్పడగా ఉందువో. కావున బ్రాహ్మణ కులంబులెల్లా బ్రహ్మ కులాగ్రనివై రక్షించిన మహానుభావుండవు. మాయా జవనికా కాంతరితుండవైన నిన్నును నీ భూపాల వర్గంబును నేము దర్శింపగంటిమి. మా జన్మ విద్యా తపో మహిమలను సాపలంబులయ్య నీకు నమస్కరించెదము అని బహువిధంబుల కృష్ణును అభినందించి ఆ మురాంతకు చేత ఆ మంత్రనంబులు వడసి తమ తమ నివాసంబులకున్ పోవదలంచు అవసరంబునా.
ఆ మునీశ్వరులకు ఆనక దుందుబి అతిభక్తి వందనంబు ఆచరించి తాపసోత్తములారా ధర్మతత్వజ్ఞులు మన్నించి వినుడు మా విన్నపమ్ము సత్కర్మ వితతి చే సంచిత కర్మచయంబు వాపెను ఉపాయము నాకు ఘనదయామతి చెప్పుడు అనిన ఆ మునివరుల్ భూవరుల్ విన వసుదేవుందూచి ఎలమి పలికిరి నిఖిల యజ్ఞేశుడైన కమలలోచను గూర్చి యాగంబు చేయ కర్మమ్మున పాయునట్టి దుష్కర్మమైన ఇదియు ధర్మంబుగాక నీమది తలంపు.
815. అదినుంగాక దేవర్షి పితృ రుణములు భూవర ముఖ వేద పాఠ పుత్రుల చేతన్ వారివి నీఘని పురుషుడు పోవు అధోలోకమునకు పుణ్య అచ్యుతుడై.
అట్లగుటం చేసి నీవును వరతనయాద్వయంబుల తరించితి రుణయుగమ్మున తడయక ధరణీవర దేవరుణము సవనాచరుండవై ఈ గుటొప్పు ఈ గుట ఒప్పు సమ్మతి తోడం.
అనప్పుడు ఆ వసుదేవుడు మునివరునకు అనియ వినయమున మీరలు చెప్పిన అట్లు మఖము చేసెదా దినకర నిభులార మీరు తీర్పగవలయున్
అని అభ్యర్థించి ఆ మునీంద్రుల యాజకులుగా వరించి ఆ పుణ్య తీర్థోపాంతమున మహేంద్రామిత వైభవమున అష్టాదశ భార్యా సమేతుండై దీక్షను గైకొని ఆ మహా అధ్వరము ఏదో ప్రతిష్ట విధిని పరిసమాప్తించి త్యుత్తిడ్య కాయములను బహుదచ్చనములను నడిచి భార్యా సమేతుండై అవభృత స్థానంబు ఆచరించి వివిధ రత్న మణిమయ భూషణ విచిత్ర ఆంబర సురభి సుకుమాను లేపనములు ధరించి నిఖిల భూదేవముని బంధు రాజలోకముల ఉచిత సత్కారములను ప్రీతులను గావించిన వారును కృష్ణానుమతి ఆత్మనివాసములకు నుంచెనిరి అంతా
ఆతరిని ఉగ్రసేన వసుదాధిప పంకజనాభ ముష్టికారాతులు తమ్ము అద్ది మధుర ప్రియ బాసల నిల్వ వేడినన్ కౌతుక ఆత్మనివటిలగా వశయించిరి గోప గోపికా వ్రాతము తోడ అచట ధరావర నంద యశోదలు ఇమ్ములన్.
హరినయముల హరిప్రియముల హరి మధురాలాపములను హరికథల మనోహర లీల తగిలి అన్నందుండును నిరుపమ గతి అచట 3 నెలలుండి నృపా
జలరుహలోచనాది యజుసత్తములు అందరు నన్ని భంగులన్ కలిత విభూషణాంబర నికాయములు ఎచ్చి బహూకరించి వీడ్కొల్పిన అంద ముఖ్యులు ముకుంద పదాబ్జ మరందపాన సల్లలిత నిజాత్మ సత్పదములన్ మరలింపుచు ఎట్టకేలకున్.
చని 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 మరలి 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 కృష్ణ మాధవ గోవింద పద్మనాభ భక్త పారిజాత దేవదేవయనుచు తివిరి చూచుచు మధురాభిముఖులగుచురు అరిగిరంతా.
క్రమమున
వచ్చి సుఖమునంత
అచ్చట ప్రావృటు సమయం బగుటయును బంధు జనయాధవ వర్గములొలి కొలువ సురఘన అమితులు బలకృష్ణ ఆత్మ నగరంబునకున్.
వచ్చి సుఖమున ఉండునంత వచ్చి సుఖమున ఉండునంత.